జూలై 19, 2025 సంవత్సరం శనివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారమే ఈ ధరలు. ఇక కోలార్లో 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే రెండో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి మొదలై 320, 340, 350, 370, 400, 430 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక కోలార్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 460 రూపాయలు అయితే పడింది. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.